ఇక్కడ Congress పార్టీ ఏమో పెద్దన్న పాత్ర వహించే పరిస్థితి లేదు. అందుకని చూడండి మీరు, sonia gandhi ప్రత్యక్ష ఎన్నికల నుంచి తప్పుకొని రాజ్యసభకి వెళ్ళిపోయినారు కదా.
అవును.
ఈ Rahul Gandhi కి ఏమో వైనాడు ఉన్న వైనాడు పోతుంది, మరి అమేథీలో గెలిపించారు, గ్యారెంటీ ఓడించారు పోయినసారి చూసాం మనం.
అవును.
Priyanka Gandhi తురుపు ముక్క అనుకుంటున్నారు, ఆమె చేస్తున్నారు, ఉత్తరప్రదేశ్ ప్రయోగాలు చేశారు, ఉత్తరప్రదేశ్ ప్రయోగాలు ప్రతిసారి విఫలమవుతుంది ఆమె.
హ్మ్.
ఇందిరాగాంధీ పోకడలున్నాయి, ఇందిరాగాంధీ ముక్కు ముఖం ఉన్నది, Rahul Gandhi కంటే మంచి అనుభవం ఉన్నది, పక్కగా మంచి రాజకీయ పరిణతి ఉన్నది.
అనుభవం ఉంది. అవును.
కానీ ఆమెను ప్రయోగం చేసేటప్పుడు దేశమంతా ఒకేసారి ప్రయోగం చేస్తే ఒక విలువ వేరే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆమె తురుపు ముక్క అనుకుంటూనే ఉత్తరప్రదేశ్ లో రాజకీయాలు పాడు చేసింది. ఇవాళ ఉత్తరప్రదేశ్ లో ప్రయోగం వల్ల ఆమెకు నష్టం జరిగిందని నేను అంటున్నా.
ఓకే.
కనుక Congress పార్టీ గురించి మోడీ అన్న మాటతో నేను ముగిస్తాను.
హ్మ్.
ఏమన్నాడంటే కుటుంబ పార్టీలు వేరు, కుటుంబమే నడిపే పార్టీ వేరు అని.
అవును.
అంటే కుటుంబ రాజకీయాలు వేరు. ఉదాహరణకు రాజ్నాథ్ సింగ్ కొడుకు లేడా, లేకపోతే అమిత్ షాకు తమ్ముడు లేడా, ఏదో అనొచ్చు.
అవును.
కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు పోటీ చేయడం తప్పు కాదు, కానీ ఒక కుటుంబమే పార్టీ నడిపితే తప్పు కదా అన్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు Congress పార్టీని పోగొట్టాడు, అది జరిగింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడవది ఏంటంటే దేశంలో సంస్కరణ అయిపోతున్న ప్రభుత్వంగా ఇంకొక 5 ఏళ్ళు ఉండాలని బీజేపీని కోరుకుంటున్నారు సామాన్య ప్రజలు కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే బీజేపీకి బద్ద వ్యతిరేకులు ఎప్పుడు కోరుకోరు, కమ్యూనిస్టులు కోరుకోరు, సెక్యులరిస్ట్ అనే పేరు మీద ఉన్నవాళ్ళు కొందరు కోరుకోరు, మోడీ వ్యతిరేకులు అస్సలు కోరుకోరు.
హ్మ్. హ్మ్.
అది ఏ విధంగా లేదు, మోడీ వ్యతిరేకం అంతే, మోడీ వ్యతిరేకం కోరుకోరు.
హ్మ్. అవును.
కానీ మామూలుగా సామాన్యంగా ఆలోచించే పౌరులు ఏమనిపిస్తుంది అంటే ఈ 10 ఏళ్ళు సజావుగా సాగుతుంది. గతంలో నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత మోడీ, మిగతా మధ్యన వచ్చిన వాళ్ళందరూ కూడా 5 ఏళ్ళు చేసిండ్రు, 6 ఏళ్ళు చేసిండ్రు.
హ్మ్. ఆరేళ్ళు చేశారు. అవును.
ఒక్కో ప్రత్యేకత. ఉదాహరణకు రాజీవ్ గాంధీ ఒక ప్రత్యేకత, పివి నరసింహారావు గాంధీ మరొక ప్రత్యేకత. కనుక ఎదుటి వాళ్ళని దెబ్బతీస్తుంది కూడా చూస్తున్నాం. భారతరత్నాలు కూడా ఏం చేసిందో చూసినాం కదా మేము.
అవునవునవును.
ఇప్పుడు అంబేద్కర్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా వాజ్పేయి హయాంలో అంబేద్కర్కి ఇచ్చారు. 99 దాకా అంబేద్కర్ ను Congress నాయకుడు ఆయన, మా సర్దార్ వల్లభాయ్ పటేల్ పట్టించుకోలే వాడు, పివి నరసింహారావు మొన్నటి ఆయన పట్టించుకోలే.
హ్మ్.
అంటే ఏమన్నట్టు వీళ్ళందరికీ భారతరత్నాలు ఇచ్చుకుంటూ అయితే బీజేపీ ప్రభుత్వమే మేము పార్టీలకు అతీతంగా ఇస్తున్నాం ప్రకటించుకున్నారు. అంటే ఎదుటి వాడిని దెబ్బతీయడమే కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు పివి నరసింహారావుకు వద్దనగలుగుతారా భారతరత్న వీళ్ళు?
అవును. దెబ్బతీయడమే.
అనలేరు.
హ్మ్. హ్మ్.
శతజయంతి ఉత్సవాలు చేస్తా ఉంటారు, వద్దంటారా? అనలేరు.
హ్మ్.
అందుకనే ఎదుటివాడి ఆయుధాన్ని లాక్కోవాలి.
పివి నరసింహారావు గారికి అక్కడ సమాధి అక్కడ కట్టించలేకపోయారు ఢిల్లీలో. హ్మ్.
కర్పూర్ ఠాకూర్కు అక్కడ మనకు ఇటుపక్క మనకు అంటే ఎవరిని ఎట్లా ఆకట్టుకోవాలని చూసిండు.
హ్మ్.
Congress పార్టీ వాళ్ళకే కదా ఇప్పుడు వాళ్ళందరికీ ఇచ్చింది భారతరత్నాలు.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. Anyway, thank you so much.
Tamil Nadu నుంచి గోటు గెలుచుకోవడానికి మనకు స్వామినాథన్ గారికి, మీరు తమిళులు తమ ప్రాంతము తమ నాయకుడు అంటే ఎవరైనా సరే గౌరవిస్తారు.
అవునండి. అవునండి. అవును.
మనకు ఆ తెలుగు వారికి అది లేదు, కానీ వాళ్ళకి అది ఉన్నది.
వాళ్ళకది ఉంది.
అందుకనే నా ఉద్దేశం ఏంటంటే బీజేపీ బలపడుతుంది, Congress బలహీనపడుతుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే రేపు ఎన్నికలకు వచ్చే కల్లా 10 సీట్లు అటు ఇటు కావచ్చు, కానీ 282, 88 సీట్లు వస్తే సరిపోద్ది కదా మీకు.
హ్మ్. అవును. Magic figure.
278 సీట్లు వస్తే సరిపోద్ది కదా. కనుక ఆ వైపే పోతుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.